జై శ్రీమన్నారాయణ. ఏది కావాలి అని విషయం గురించి మనం తెలుసుకుంటూ గజకేసరి యోగం గురించి తెలుసుకున్నాం క్రిందటి భాగంలో. అర్ధ రూపాయి కోసం తగువులాడుకుని చంపుకున్న వాళ్ళ వార్తలు మనకి వార్తాపత్రికలు అందిస్తున్నాయి. అర్ధ రూపాయి జడం, వ్యక్తి చైతన్య రూపం. అర్ధ రూపాయి కోసమైనా 10 కోట్ల కోసమైనా వ్యక్తి యొక్క చైతన్యాన్ని వదులుకునే మానసిక స్థితి జడాత్మకమే కదా. జడరూపమైన స్థితి నుండి మనస్సు వివేక రూపాన్ని పొందాలంటే గురుని సాయం తప్పదు. అందుకే గజకేసరి యోగం వివేకాన్ని ప్రేరేపిస్తుంది. జ్ఞానం దీర్ఘకాలికమైనప్పుడే వివేక రూపాన్ని పొందుతుంది. తాత్కాలిక ప్రయోజనాల కోసం, తాత్కాలిక సుఖభ్రాంతుల కోసం దీర్ఘకాలికమైన ప్రయోజనాలను వదులుకోవటం లోకంలో తెలివిగా పరిగణించబడుతుంది. కానీ అది కూడా భ్రాంతియే. తెలివి యొక్క రూపం ఎప్పటికా మాటలాడి తప్పించుకు తిరగటంగా లోకంలో ప్రసిద్ధమే. అది బుద్ధుని యొక్క సొత్తు. ఈ బుధుడు చంద్రునితో పడడు, గురునితో కూడా సయోధ్య లేదు. అంటే ఈ తెలివి అని పిలవబడే అంశం చంద్రుని ఆశకు గురుని ఆశయానికి దూరమైనదే. ఎందుకంటే తాత్కాలిక ప్రయోజనాల కోసం దీర్ఘకాలికమైన అతి దీర్ఘకాలిక మోక్షరూపమైన భావనలకు వ్యతిరేకంగా ఆలోచన చేస్తే అది ఆత్మోద్ధరణకు కూడా పనికిరాదే. అందుకని ఆ రకమైన తాత్కాలిక ప్రయోజనాలను ఆశించి వ్యక్తులను తమకు తామే శత్రువులు అని భావిస్తుంది భగవద్గీత. భగవద్గీతలో ఈ శ్లోకం ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః అనే శ్లోకం వల్ల మనకు తెలుస్తున్నది. ప్రజాధనంతో విద్యలను ఆర్జించి ఆ విద్యను అతి తాత్కాలికమైన 1వ తారీఖు నాటి జీతం కోసం విశ్వానికి నాశాన్ని కలిగించే వస్తూత్పత్తులను చేసే అపర బృహస్పతులైన మన మేధావి వర్గం, వైజ్ఞానిక వర్గం తానెక్కిన కొమ్మను కొట్టుకునే మూర్ఖుని కంటే చవకబారుతనాన్ని ప్రదర్శిస్తుంది అనటంలో ఏ కొంచెమైనా సందేహముందా?
రామాయణంలోని విద్వాంసో బ్రహ్మ రాక్షసాహ అనే వాక్యం మన మేధావి వర్గానికి బాగా సమన్వయం అవుతోంది. ఇది చాలా చింతించదగిన అంశం. ఈ క్షణంలో డబ్బొస్తే చాలు అని ఆలోచించే ఆలోచన రహితులైన వ్యాపారస్తులకు కొమ్ము కాస్తూ వారి చేతిలో కీలుబొమ్మలైన దేశాధినేతలు గ్లోబల్ వార్మింగ్ విషయంలో ఏ నిర్ణయాన్ని తీసుకోకుండా కోట్లు ఖర్చు పెట్టి సభలు నిర్వహించి నీళ్లు నమిలి నిద్రమత్తుతో జోగి కాలక్షేపం చేశారంటే ఎంతటి సిగ్గుచేటు. కాబట్టి తల నెరిసిన మన బతుకులు ఎలాగూ చివరి అంచులోనే ఉన్నాయి. మనం రాబోయే తరాల వారి భవిష్యత్తును గూర్చి నిర్ణయాలు తీసుకోగలిగినంత ఓపికతో లేము. కాబట్టి మన పిల్లలు కనీసం మనం చేస్తున్న దుష్కృత్యాలను అడ్డుకునేందుకు తగిన పర్యావరణ విజ్ఞానాన్ని చిన్నతనం నుండి నేర్చుకునేలా, వాళ్ళ భవిష్యత్తును గూర్చిన నిర్ణయాలు వాళ్లే తీసుకునేలా మన విద్యా విధానాన్ని సంస్కరించాల్సిన అవసరం చాలా ఉంది. వాళ్ళ భవిష్యత్తును తగలేస్తున్నాము అనే విషయం కనీసం వాళ్లకు తెలియాలి కదా. అలా తెలుపకుండా మనకు చేతనైన అప్పులు చేసేసి విశ్వనాశనానికి దారి తీసే ప్రాజెక్టులు ప్రారంభించేసి ఇక ఏమాత్రం బాగు చేయలేనంత ఊబిలోకి దించేసి ఊపిరాడక గిజగిజ తన్నుకునే ఆ పిల్లలను చూసి ఏడ్చే ఓపిక కూడా లేని స్థితిలో మన శక్తినంతని విశ్వనాశనానికి వినియోగించటం ఏ జంతువులు ఏ పక్షులు కూడా చేయవు. ఈ విషయంలో ప్రతి వ్యక్తి ఆలోచించి తగిన రీతిలో ప్రవర్తించాల్సిన బాధ్యత కలిగి ఉన్నాడు. మనకేమి కావాలి అనే వివేకానికి ప్రతీక గురుడు. గ్లోబల్ వార్మింగ్ అనే ఆపద నివారణకు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదంతం నమామ్యహం అనే జపాన్ని ప్రతిరోజు 3 గంటలు జపిద్దాం. అప్పుడు మనకేమి కావాలో భగవంతుడే బోధ చేస్తాడు. Susila Rani.